హాయ్ అండి, ఈరోజు మనం మామిడికాయ బెండకాయ పులుసు చేసుకుందాం. బెండకాయలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, మిరియాలు, వెల్లుల్లి, మెంతులు. ఒక గిన్నెలో నూనె వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కొంచెం వేయించుకున్నాక బెండకాయలు, టమాటాలు వేసి వేయించుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు వేసు మామిడికాయ ముక్కలు పుల్లగా ఉన్నాయి తీసుకోండి. ఎంత పుల్లగా ఉన్నా సరే కొంచెం రెండు రెబ్బలు చింతపండు అయితే పట్టిద్ది. పులుసులా పోసుకోవాల్సిన అవసరం లేదు, వేడికి మగ్గిపోయిద్ది చింతపండు. ఆ మామిడికాయ పులుపే సరిపోయిద్ది మనకి. ఇలా చింతపండు వేసుకొని మళ్ళీ మూత పెట్ వేసుకొని రెండు నిమిషాలు మగ్గించుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత మనం దంచుకున్న వెల్లుల్లి, మిరియాలు, నా దగ్గర అయితే మెంతిపిండి ఉంది, మీ దగ్గర మెంతిపిండి లేకపోతే మిరియాలతో పాటు దంచుకొని ఆ పేస్ట్ వేయండి. మెంతుల ఫ్లేవర్తో బెండకాయ పులుసు బాగుండిద్ది. పులుసులు ఎప్పుడైనా మెంతుల ఫ్లేవర్ ఉండాలి, అప్పుడు బాగుండిద్ది. కొంచెం మెంతిపిండి వేసుకున్నాక మళ్ళీ కారము, ఉప్పు అన్నీ వేసుకొని, కారం ఉప్పు వేసుకొని సరిపడా నీ పులుసు పోసుకోవాలి, నీళ్ళు పోసుకోవాలి. పులుసు పులుసులానే ఉండాలి కానీ కూరలాగా అవ్వకూడదు. ముప్పావంతు పోసుకుంటే అర అరంతు వస్తాయి నీళ్ళు. బాగా మరిగించుకోవాలి నీళ్ళు పోసుకొని. ఉప్పు, కారం, పులుపు అన్నీ చెక్ చేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది ఉప్పు, కారం, పులుపు అన్నీ. ఇక పులుసు బాగా మరిగినాక దించబోయే ముందు కొంచెం బెల్లం వేసుకోండి. బెల్లం కొంచెం వేసుకోవటం వల్ల షుగర్ వ్యాధి ఉంది అని భయపడాల్సిన అవసరం లేదు. మెంతిపిండి ఉంది కాబట్టి ఏం పర్వాలేదు. బెల్లము కొత్తిమీరతో సర్వ్ చేసుకుందాం. బెల్లం వేసుకున్నాక మరిగించుకోవాల్సిన అవసరం లేదు, ఆ వేడికి మరిగి మగ్గిపోయి వేడికి సరిపోయి కరిగిపోయిద్ది. ఎండాకాలం పూట ఇలాంటి పులుసులు కర్రీస్ చేసుకుంటే బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కర్రీస్ ఒకసారి ట్రై చేయండి. మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం నా వీడియోలన్నీ చూడండి. మామిడికాయతో బెండకాయ పులుసు రెడీ అండి. ట్రై చేయండి. Thank you.